ఉండాలి కదా. ఇంకెందుకు ఇంకా వెలివేత, ఇంకా వెలివేత? మరో అంబేద్కర్ పుట్టాలా మీ కొరకు? మరో అంబేద్కర్ అవతరించాలా మీ కొరకు? మరో అంబేద్కర్ ఉద్భవించాలా మీ కొరకు, మీ మీద ఫైట్ చేయటం కొరకు? <clears throat> Dear friends, మనమంతా మానవ జాతి, ఒకటే కులం, ఒకటే కులం, మానవ కులం. Indians, Indians, Indians. నిన్ను కోసిన రక్తమే, నన్ను కోసిన రక్తమే. నీకు దెబ్బ తగిలినా అంత దెబ్బే అమ్మ అంటావు, నువ్వు వాడికి దెబ్బ తగిలినా అబ్బా అంటాడు. పేదవాడని, దళితవాడని, అంటరాని వాడని ముద్ర వేస్తూనే ఉంటావా? ఇంకెంతకాలం, ఇంకెంతకాలం? ప్రపంచం ఎక్కడికో వెళ్ళిపోతుంది. కానీ వెలివాడల అంచున బ్రతుకుతున్న దళితుల దీన స్థితి ఇంకా మార్చరా సమాజమా? మార్చలేమా? ఇంకెంతకాలం అణగద్రొక్కుతారు? ఇంకెంతకాలం అణిచివేస్తారు? ఇంకెంతకాలం? మీరు దూరంగా ఉండండి, ఊరు చివర పెట్టండి, ఊరు చివర పెట్టండి, ఊరు చివర ఉండండి. మా రోడ్లు వద్దు, మా వస్తువులు వద్దు, ఏమి వద్దు, మైలబడిపోతాయి, అవసరం లేదు, అవసరం లేదు, మీకు ఏమి అమ్మం. ఇంకెంతకాలం, ఇంకెంతకాలం ఈ దుస్థితి? ఓ ప్రియ జనమా, సడన్గా సునామీ వస్తే నీకు ఈత రాదు, కాపాడేది దళితుడే. సడన్గా ఏదైనా జరిగితే రోడ్డు మీద నీ ప్రాణం పోతుంటే రక్తం కావాలంటే ఆ ఆ రోడ్లో వెళుతున్న దళితుడు ఒకవేళ ఉంటే నీకు రక్తం ఇస్తే వద్దంటావా? నీ ప్రాణాన్ని నిలబెడుతుంటే వద్దంటావా? నిన్ను బ్రతికిస్తుంటే వద్దంటావా? అప్పుడు కూడా దళితుడు రక్తం అది నాకు అవసరం లేదు, నేను చచ్చిపోనైనా చచ్చిపోతా కానీ, నేను చావనైనా చస్తా కానీ నాకు దళితుడు రక్తం అవసరం లేదు. డియర్ ఫ్రెండ్స్, ఇంకెక్కడికి యువత, ఎక్కడికి? మనం మనుషులమా మృగాలమా? మనం మనుషులమా జంతువులమా? మనం మనుషులమా? మానవత్వం ఉన్న మనుషులమా? మనుషులమా? మానవత్వం కొంచెమైనా ఉందా? వన్ పర్సెంట్ అయినా ఉందా? డియర్ ఫ్రెండ్స్, ప్రభుత్వం ఎక్కడికి వెళ్ళింది? ఏం చేస్తుంది? ఏం పీకుతుంది ప్రభుత్వం? హుటాహుటిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వెళ్ళొద్దా? నీకు ఓట్లే కావాలా? వాళ్ళ ఓట్లే కావాలా? దళితులు ఓట్లు కావాలి కానీ వాళ్ళ ఇచ్చిన సింహాసనం నీకు కావాలి కానీ వాళ్ళు ఇచ్చిన పదవి నీకు కావాలి కానీ నువ్వు వెళ్ళి కూర్చో, అక్కడ కూర్చో, ఏం జరిగింది తెలుసుకో, కూర్చొని సామరస్యంగా మానవత్వంతో అందరినీ కలుపు, అది నీ బాధ్యత. డిప్యూటీ సీఎం ఈరోజు పదవి ఉందని, ఈరోజు హోదా ఉందని రేపొద్దున ఆ పదవి హోదా పో.